Stv news కి స్వాగతం. ఈ రోజు రాష్ట్ర బీఆర్ఎస్ పార్టీ ఆదేశం మేరకు తెలంగాణ ప్రదాత, రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి, మాజీ సీఎం కేసీఆర్ కి సిట్ విచారణకు రావాలని, రెండవసారి నందినగర్లోని పాత నివాసం గోడపై నోటీసులు అంటించి విచారణకు రావాలని రేవంత్ ప్రభుత్వం చేస్తున్న కుటిల రాజకీయాలకు నిరసనగా రామచంద్రపురం మరియు భారతీనగర్ డివిజన్లో ఉన్న కార్యకర్తలందరం స్థానిక పటాన్చెరు నియోజకవర్గ కోఆర్డినేటర్ ఆదర్శరెడ్డి మరియు మాజీ కార్పొరేటర్ తొంట అంజయ్య కుర్మ మరియు మూడు డివిజన్ల అధ్యక్షులు పరమేష్ కుర్మ, డివిజన్ అధ్యక్షులు ఎస్సీ సెల్, బీసీ సెల్, కార్మిక విభాగం భారీ ఎత్తున కార్యకర్తలు హాజరై రాజ్యాంగ నిర్మాత బిఆర్ అంబేద్కర్ కి కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్న రాజ్యాంగాన్ని బూడిది పాలు చేస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వానికి బుద్ధి రావాలని అంబేద్కర్ కి వినతి పత్రం అందజేయడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో భారీ ఎత్తున కార్యకర్తలు హాజరై రేవంత్ ప్రభుత్వానికి మరియు కాంగ్రెస్ పాలనకు వ్యతిరేకంగా నినాదాలు చేయడం జరిగింది.
రాష్ట్ర పార్టీ బీఆర్ఎస్ పార్టీ ఆదేశం మేరకు కేసీఆర్ గారికి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఉందో ఈ యొక్క బీఆర్ఎస్ పార్టీని అణిచివేయాలనే ఆలోచనతో ఈనాడు మన యొక్క తెలంగాణ రథసారథి మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారికి సిట్టు విధానంతో నోటీసులు ఇచ్చి ఈ యొక్క బి బీఆర్ఎస్ పార్టీని అంతం చేయాలనే ఉద్దేశంతో రేవంత్ రెడ్డి గారు ఒక పన్నాగం పన్నిండు. దానికి నిరసనగా ఈ రోజు మా యొక్క రామచంద్రాపురం నూట పదకొండు నూట పన్నెండు డివిజన్ కార్యకర్తలు అందరం కూడా మా యొక్క పటాన్చెరు నియోజకవర్గ కోఆర్డినేటర్ ఆదర్శ్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఇక్కడ శాంతియుతంగా మేము నిరసన తెలుపుతున్నాం. ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వాన్ని వెంటనే పారదోలే సమయం ఆసన్నమైంది. ఈ యొక్క మున్సిపాలిటీ ఎన్నికల సమయంలో ఈనాడు హరీష్ రావు గారికి, కేటీఆర్ గారికి, ఇప్పుడు ఈ రోజు కేసీఆర్ గారికి చాలా దురదృష్టకరం. వాళ్ళకు భయాందోళన ఉన్నారు. ఎప్పుడైతే ఈ యొక్క గతంలోనే మన యొక్క పంచాయతీలు నాలుగు వేల పంచాయతీలు రావడం, ఇప్పుడు ఈసారి ఎందుకంటే పార్టీ బ్యానర్ మీద నడుస్తుంది కాబట్టి ఎట్టి పరిధిలో కారే రావాలి, సారే రావాలని నినాదంతో ప్రజలంతా ఎంతో ఉర్రూతలూగుతున్నారు. కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకుని రేవంత్ రెడ్డి గారు అమెరికా నుండి ఈ యొక్క పైరవీలు చేపిస్తున్నాడు. ఈనాడు ఏదైతే సిట్టు విచారణకు ఈ కేసీఆర్ గారిని ఇబ్బంది పెడుతున్నారు, మా యొక్క తెలంగాణ ప్రజలు మొత్తం ఆయనకు మద్దతుగా ఈనాడు మేమందరం ఉన్నాం. ఈ యొక్క రామచంద్రపురం నూట రెండు వందల అరవై డివిజన్ నుంచి ఆదర్శ గారి నాయకత్వంలో మేమందరం కూడా మా ఈ యొక్క అంబేద్కర్ గారికి వినతి పత్రం ఇచ్చేస్తూ ఈ కొద్దిసేపట్లో శాంతియుతంగా మేము ధర్నా చేస్తామని సందర్భాన్ని మనం చేస్తూ సెలవు తీసుకున్న మనం అందరం కూడా శాంతియుతంగా మన యొక్క కాంగ్రెస్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా కేసీఆర్ మద్దతుగా మనం తెలంగాణ బీఆర్ఎస్ పార్టీకి మద్దతుగా మనం అందరం కూడా శాంతి శాంతియుతంగా మనము ఆందోళన చేయాల్సిన అవసరం ఉందని సందర్భం కోరుకుంటూ ఇప్పుడు ఆదర్శ రెడ్డి గారు మాట్లాడవలసిందిగా విజ్ఞప్తి.